యాలకులు సువాసనకు, రుచికి మాత్రమే కాదు, వాటితో ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. రోజూ యాలకులను తింటే దీర్ఘకాలిక సమస్యలు దూరమవుతాయి. ఆ ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దాం. యాలకుల సువాసన ఒత్తిడిని దూరం చేస్తాయి. శరీరంపై ఏర్పడే నల్లని మచ్చల్ని తగ్గిస్తాయి. వెంట్రుకలు చిట్లిపోవటం, ఊడిపోవటం వంటి సమస్యలన్నిటికీ యాలకులు చెక్ పెడతాయి. జుట్టు ఒత్తుగా, బలంగా, కుదుళ్లు గట్టిగా ఉండేందుకు ఇవి దోహదపడతాయి. యాలకులు అధిక బరువును తగ్గిస్తాయి. యాలకులలోని వేడి శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను కరిగిస్తుంది. ఇందుకోసం రోజూ రాత్రి ఓ యాలకును తినాలి. శరీరంలోని వ్యర్థాలు, హానికర బ్యాక్టీరియా వంటి వాటిని యాలకులు తరిమేస్తాయి. యాలకులు జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. మలబద్ధకాన్ని తగ్గిస్తాయి. గ్యాస్ సమస్యను పోగొట్టడంలో కీలక పాత్ర పోషిస్తాయి. పిల్లలకు తినిపించటం వల్ల వారి ఎముకలు గట్టిపడతాయి. యాలకులు తినటం వల్ల నోటి దుర్వాసన దూరం అవుతుంది. అనేక మౌత్ ఫ్రెషనర్స్లలో యాలకుల రసాన్ని కలుపుతారు. బాడీ డీహైడ్రేషన్ కాకుండా కూడా యాలకులు కాపాడతాయి. యాలకులలో పీచు పదార్థం ఉంటుంది. ఇది శరీరానికి ఎంతో అవసరం. యాలకులను తరచూ తీసుకోవటం వల్ల అధిక రక్తపోటు అదుపులోకి వస్తుంది. జలుబు, దగ్గు లాంటివి ఇబ్బంది పెడుతున్నప్పుడు యాలకులు తీసుకుంటే మంచిది.